AICTE పీజీ స్కాలర్‌షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఎంఈ, ఎంటెక్ విద్యార్థులకు నెలకు పన్నెండు వేల నాలుగు వందల ఆర్థిక సహాయం. అఖిల భారత సాంకేతిక విద్యామండలి AICTE రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీ స్కాలర్షిప్ పథకంను అధికారికంగా ప్రకటించింది. ఎంఈ, ఎంటెక్, ఎం డిజైన్ కోర్సులలో AICTE ఆమోదించిన సీట్లలో ప్రవేశం పొందిన విద్యార్థులకు చెల్లుబాటు అయ్యే గేట్ లేదా సిఈఈడి స్కోర్ ఆధారంగా నెలకు పన్నెండు వేల నాలుగు వందల స్కాలర్షిప్ను అందించనుంది. ఈ scholarship direct benefit transfer D B T ద్వారా నేరుగా విద్యార్థుల ఆధార్ లింక్ చేసిన సేవింగ్స్ బ్యాంక్ ఖాతాల్లోకి జమ అవుతుంది. అర్హులైన వారు డిసెంబర్ పదిహేనులోపు దరఖాస్తులు సమర్పించాలి. స్కాలర్షిప్ అర్హతలు: విద్యార్థులు AICTE ఆమోదం పొందిన సంస్థల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆమోదిత సీట్లలో ప్రవేశం పొంది ఉండాలి. చెల్లుబాటు అయ్యే గేట్ లేదా సిఈఈడి స్కోర్ కార్డు తప్పనిసరి. వయోపరిమితి లేదు. అప్లికేషన్ల కోసం సంప్రదించండి: Gemini internet, Dhanalakshmi road, Hindupuram.